అందరికీ నమస్తే, Healthy India ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక కిచెన్ కిలాడితో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో కాదండి, ఆనియన్, ఉల్లిపాయ. అందరికీ తెలుసు ఉల్లిపాయ గురించి ఎలా వాడతామని తెలుసు. కాకపోతే జనరల్గా పెద్దలు ఏమంటారంటే ఉల్లి చేసే మేలు కూడా తల్లి కూడా చేయలేదు అంటారు. ఎందుకో తెలుసా మీకు అది? సో ఈరోజు మనం ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదు అన్నదాన్ని ఏంటో తెలుసుకుందాం. అసలు మొదటగా ఎందుకు అలా అంటారు అంటే, ఫస్ట్ థింగ్, ఉల్లిపాయలో ఉండే ఒక యాంటీ ఆక్సిడెంట్ అంటే క్వర్సెటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. అందులో ఇంకా మనకి సల్ఫర్ సల్ఫర్ కూడా ఉంటుంది. ఈ రెండు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే మన heart health అనగా బీపీ ఇంకా కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. అలానే డయాబెటిక్ని కూడా కంట్రోల్లో పెడుతుంది. అది అది ఏ విధంగా అంటే మన ఉల్లిపాయలో ఉండే క్రోమియం ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది అనమాట. అంటే ఏ విధంగా అంటే చిన్న చిన్న వాటికి అంటే రైస్ ఇలాంటి ఐటమ్స్ తిన్నప్పుడు కానీ స్పైక్స్, ఇన్సులిన్ స్పైక్స్ అనేవి పెరగకుండా చూసుకుంటుంది. అలానే ఇక్కడ ఇది మన ఉల్లిపాయ ఏంటి అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా తెలుసు కదా మీకు. ఇన్ఫ్లమేషన్స్ గురించి ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను. అలా ఇన్ఫ్లమేషన్స్ రాకుండా చూసుకుంటుంది. అలానే ఉల్లిపాయలో మనకి విటమిన్ సి విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అదే విటమిన్ సి అంటే తెలుసు కదా మీకు, మన పుల్లగా ఉండే పదార్థాలు కానీ లేదా ఏదైనా సరే ఒక పదార్థం పసుపు రంగులోకి మారుతుంది అంటే దాని టైంలో పసుపు రంగులోకి మారుతుందంటే అందులో మనకి విటమిన్ సి ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇందులో కూడా మనకి విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. సో ఇది మనకి మన బాడీలో విటమిన్ సి మెయింటెనెన్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇంకా చెప్పుకోవాలనుకుంటే ఉల్లిపాయ మన మన యొక్క gut health అనగా మన యొక్క డైజెస్టివ్ సిస్టంలో మంచి బ్యాక్టీరియాని మెరుగుపరుస్తుంది అనమాట. అంటే మన గట్ తెలుసు కదా, మన ప్రేగులు, అక్కడ ఉండే మన మంచి బ్యాక్టీరియా చెడు బ్యాక్టీరియాలు అనేవి ఉంటాయి. అందులో మనకి మంచి బ్యాక్టీరియాని పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మనందరికీ తెలిసిన ఒక విషయం గురించి చెప్పుకోవాలనుకుంటే, జనరల్గా మీరు ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు వచ్చే కన్నీళ్ళు మన కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. అఫ్కోర్స్ అది మనకి మంటను మరియు ఇబ్బందిని కలిగించవచ్చు. కానీ మన కంట్లో ఉన్న డస్ట్ ఇంకా ఏమైనా చిన్న చిన్న I irritants ఏమైనా వస్తే బ్యాగా అవుట్ సైడ్ నుంచి అవి క్లీన్ అయిపోతాయి. సో అక్కడ ఉన్న టియర్ గ్లాండ్స్ అవి యాక్టివేట్ అవుతాయి అనమాట. అవి ఎప్పుడైతే యాక్టివేట్ అవుతాయో ఆ టైంలో అక్కడ ఉన్న ఇరిటెంట్స్ కానీ చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ కానీ అవన్నీ క్లీన్ అవుతాయి. సో దీని మూలంగానే మనకి ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ వచ్చింది, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదు అని చెప్పేసి. సో అందుకు అలా అంటారనమాట. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయల్ని ఎలా వాడుకోవాలో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, మనకి బాగా తెలుసు ఎలా వాడుకోవాలో. అయితే నాకు తెలిసిన ఒక చిన్న యూజ్ అయ్యే టిప్ ఒకటి షేర్ చేసుకుంటాను. అది మీరు మీకు నచ్చితే యూజ్ చేయండి, బాగా యూజ్ అవుతుంది. ఏంటి అంటే ఈ రోజుల్లో షుగర్ అంటాం కదా, సో ఈ షుగర్ వల్ల ముఖ్యంగా నరాల మీద దెబ్బ పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఏంటంటే అది మీరు కంట్రోల్లో చూసుకోకపోతే మెల్లగా అది మీకు నర్వ్స్ మీద డ్యామేజ్ చూపిస్తుంది అనమాట. సో ఇలా నరాలు దెబ్బ తినకుండా, నరాల వీక్నెస్ ఇలాంటి టైప్ ఆఫ్ థింగ్స్ రాకుండా ఉండాలి అంటే ఉల్లిపాయతో ఏం చేయొచ్చు అంటే, మనం జనరల్గా పెరుగన్నంతో కానీ లేదా పల్చటి మజ్జిగ అన్నంతో కానీ ఈ పచ్చి ఉల్లిపాయ తినడానికి ట్రై చేయండి. ఇంకా అదే తినండి, ఇంకేం చేయొద్దు. ఆ పెరుగన్నంతో కానీ మజ్జిగన్నంతో కానీ ఈ పచ్చి ఉల్లిపాయ సమ్ తింటే మీకు ఏంటంటే ఒక టూ టు త్రీ మంత్స్లో మీకు ఈ nerves సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే కొంచెం మెరుగుపడతాయి, తగ్గుతాయి అనమాట. తగ్గి మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ప్యాకెట్ పెరుగు లేదా ఆర్ ప్యాకెట్ మజ్జిగ మజ్జిగ కాదు, మంచిగా తోడు పెట్టిన పెరుగు లేదా పు- పులయబెట్టిన మజ్జిగ తెలుసు కదా మీకు, అదే పులిచిన మజ్జిగ మజ్జిగ అంటాం సింపుల్గా. ఓల్డ్ టైమ్స్లో వాడేవారు బాగా. అదైతే ఇంకా మంచిది, రిజల్ట్స్ బాగా తెలుస్తాయి మీకు. సో పాటించడానికి ట్రై చేయండి. ఇదైతే చాలా మంచిది. నేను మా తాతయ్య వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు విన్న విషయం అనమాట. సో అది మీకు ఈరోజు షేర్ చేశాను. ఖచ్చితంగా యూజ్ అవుతుంది, nerves కి అయితే మంచిగా యూజ్ అవుతుంది. సో ట్రై చేయండి మజ్జిగన్నంతో కానీ ఇలాగ పెరుగన్నంతో కానీ ఉల్లిపాయ తినడానికి. సో ఇంకా ఈ రోజుకి అంతే అండి, ఇది ఒకటే సరిపోతుంది. ఉల్లి చేసే మేలు తెల్ల కూడా చేయలేదు అనేది తెలుసుకున్నాం కదండి. సో ఇది
అయితే చూసిన వాళ్ళందరూ కూడా ఈ సూచనలు పాటించి ఆరోగ్యకరంగా మారుతారని ఆశిస్తూ నమస్తే.